రమ్మని అక్కడే ఉన్నాడు.
ఓం లక్ష్మీ గణపతి నమః, సర్వసిద్ధి వెంకటేశ్వరాయ నమః. ఇప్పుడు మేము మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాం. మా మనవరాలు పుష్పవతి అయిన సందర్భంగా అన్నీ తిథి, వారం, నక్షత్రం అన్నీ బాగానే ఉన్నాయి.
పోన్లే, ఏమైంది?
ఇప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే తిథి, వారం, నక్షత్రం అన్నీ బాగానే ఉంటే పిల్ల భవిష్యత్తు బాగుంటుంది.
ఇగో నుంచున్నప్పుడు ముగ్గురం ఎయ్యరా, తీయండి, తీవే,
మీరు కూడా date of birth, time, date of birth, time అన్నీ రాసి పెట్టుకోండి. అయినప్పుడు అది కూడా ముందు ముందు జాతకం చూసుకుంటే పిల్ల భవిష్యత్తు మనకి తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి ఇప్పుడు మనం బంధుమిత్రులు అందరూ వచ్చారు.
తీయండి ఇటు, ఇటు తీయండి. ఏదా మామూలుగా నుంచున్నా.
బంధుమిత్రులు, మా మేనమామ, కోడలు, మా మిసెస్, మిగతా బంధుమిత్రులు చూడండి, అందరూ వచ్చారు.
నువ్వు తీసే ఫోటో
అందరూ చూస్తారు, లైకులు కొడతారు.
తీశారుగా.
పిల్లల్ని బాగా చూడండి, భవిష్యత్తు మీకు కూడా బాగుంటుంది. ఇంటిల్ల బాది ఆడవాళ్ళని గౌరవించండి, స్త్రీలని జాగ్రత్తగా చూసుకోండి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో వెంకటేశాయ నమః.